ఖమ్మం జిల్లా సత్తుపల్లిపట్నం మున్సిపల్ ఆఫీసులో పారిశుద్ధ్య కార్మికులకు సిబ్బందికి రైన్ కోట్లు, హ్యాండ్ గ్లౌజులను MLA మట్టా రాగమయి అందజేశారు. పట్టణ కమిషనర్ మున్సిపల్ సిబ్బంది బాగోగుల కోసం చూపే శ్రద్ధ ఇంతవరకు ఏ కమిషనర్ చూపలేదని, రైన్ కోట్స్, గ్లౌజులు అందించడం అభినందనీయమని MLA అన్నారు. సత్తుపల్లి అందంగా పరిశుభ్రంగా ఉందంటే దానికి ప్రధాన కారణం మున్సిపల్ సిబ్బందేనన్నారు. వర్షాకాలంలో కార్మికులకు రక్షణ చర్యల్లో భాగంగా ఈ కార్యక్రమం చేపట్టినట్లు ఆమె తెలిపారు.
మీ అందరినీ ఇలా చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఇక సుజలారాణి గారు చెప్పినట్టు సత్తుపల్లి పరిశుభ్రంగా ఉందంటే ముఖ్యంగా మీరే కారణం. పొద్దున్నే తెల్లవారుజామున లేచి మీరంతా క్లీన్ చేసి ఎంతో అందంగా తీర్చిదిద్దుతున్నారు. ఎక్కడన్నా ఏదన్నా పేరుకుపోయింది అక్కడ ఇవన్నీ చెప్పినా కూడా వెంటనే వెళ్ళి మీరు క్లీన్ చేయడం కానీ, ఈ పనుల్లో సహకరించడం కానీ, ఈరోజు సత్తుపల్లి ఇంత బాగుంది, చూడడానికి అందంగా ఉందంటే మాత్రానికి మొట్టమొదటి కారణం మీరే. ఎక్కడ ఏ చెత్త ఉన్నా కూడా విసుక్కోకుండా చేస్తూ ఉన్నారు. అందుకని మీ సంక్షేమం కూడా మేము దృష్టిలో ఉంచుకోవాలి కనుక ఇంత కష్టపడి పనిచేస్తున్నారు. కరోనా టైంలో కూడా అందరూ లాక్డౌన్లో ఉన్నప్పుడు కూడా మీరు చాలా సేవలు అందించారు. అందుకని మీకు మెనీ మెనీ thanks. మీకు ఏమి ఇచ్చినా కూడా మేము తీర్చుకోలేము. అట్లనే ఇప్పుడు ఆయన చెప్పినట్టు శ్రీకాంత్ శ్రీకాంత్ చెప్పినట్టు మీ సమస్యలు ఏదైనా ఉన్నా కూడా మేము కూడా అసెంబ్లీలో చర్చించి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాము. తప్పకుండా మీకు చేదోడు వాదోడుగా ఎప్పుడూ ఉంటాము. అలాగే ఇవాళ కమిషనర్ గారు కూడా గతంలో ఎక్కడా లేని విధంగా ఎప్పుడూ లేదు కూడా మీ సమస్య ఆయన పరిశీలించి ఇవాళ మంచి క్వాలిటీ ఉన్న రెయిన్ కోట్స్ పంపిణీ చేయడం అనేది కూడా చాలా ఆనందదాయకమైన విషయం. ఎందుకంటే సిబ్బంది బాగోగులు పట్టించుకునే కమిషనర్ ఉంటే మనకు కూడా చాలా మంచిది. అలాగే మరి ఇంకా నేను ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నానండి, వీరికి గ్లౌజ్ ఇస్తున్నారు, మరి మాస్కులు కూడా ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే అది వాళ్ళకి చాలా అవసరం. ఆ వాసన అవి పీల్చడం వల్ల లంగ్స్ ఇన్ఫెక్షన్ గురి అవుతాయి కనుక మాస్కులు కూడా ప్రొవైడ్ చేయండి. అలాగే ఇంకేదన్నా మీకు ఇబ్బందులు ఉన్నా కూడా మా దృష్టికి నిరభ్యంతరంగా తీసుకొస్తే ఖచ్చితంగా మాకు చేతనైనంత వరకు మేము సహాయం చేస్తాము. మీ సమస్యలు ఏదైనా ఉన్నా నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తప్పకుండా తీసుకెళ్తాను. అలాగే మీరు కూడా మీ పని సక్రమంగా నిర్వహిస్తూ ఏదన్నా ఇబ్బందులు ఉంటే చెప్పండి, కానీ పని మాత్రం కంప్లీట్ చేస్తే మనం ఏదైనా మీకు ఎక్కువ ఇబ్బందికరంగా ఉంటే వాటికి ఎలా సొల్యూషన్ అనేది మనం కనుక్కొని చేద్దాం ఖచ్చితంగా. మరి మీ అందరికీ మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మరి అందరికీ ఇక్కడ వేదికను అలంకరించిన పెద్దలకి, ముఖ్యంగా ఇంత మంచి ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నందుకు కమిషనర్ గారికి కూడా ధన్యవాదాలు.